మమ్మీ ఏమైందో చెప్తే షాక్ అయిపోతావు.
ఏమైందిరా?
చెప్పండి.
కేంద్ర అంకుల్ వాళ్ళ ఇంటి మీద పిడుగు పడింది ఆంటీ.
ఇక్కడ కూడా పిడుగులు పడతాయా?
పిడుగులకు అడ్రస్ లేవుంటాయా ఆంటీ? మీకు అభ్యంతరం లేకపోతే ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండమన్నారు.
భలేదానివే, ఇది నీ ఇల్లు అనుకో. రా.
అలాగే నమ్మేశావు. జోక్ అయినా ఫ్లైట్ లోని జారిపోయిన ఫార్చ్యూన్ ని పారాచూట్ వేసుకుని మరీ క్యాచ్ చేసినాడు. ఎలా క్యాచ్ చేసావా?
పక్కన లేవు కదా.
రావోయి చందమామ మా వింతగా.
ఈడొచ్చాడు.
మామ నాకు తెలుగు నేర్పావు, తింటం నేర్పావు. మిస్ you మామ, మిస్ you.
ఎవరా అబ్బాయి?
వాడా గిబ్స్, మా పక్కింట్లో ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న జాబ్స్ వల్ల చిన్నప్పటి నుంచి మా అత్తగారి దగ్గర పెరిగాడు.
మా బామ్మ అయితే వాడికి పాటలు పద్యాలు అన్ని నేర్పించింది.
Hi
Hi, I'm Gibbs. two thousand nine downloaded.
అది వాడి date of birth.
Meera.
Nice to meet you.
Me too.
ఏడ్సేలో గానీ మన ఫిఫ్టీ యూరోస్ తీసుకున్నా, మర్చిపోయావా?
నాకు కొంచెం టైం కావాలి.
దేనికి?
మర్చిపోతానికి. ఏంటి ఆ అమ్మాయి మీద ఫోకస్ చేసావు?
నచ్చింది కాబట్టి.
మరి చెప్పావా?
దానికి కొంచెం టైం పట్టుద్ది.
ఈలోగా ఎవరికో పడుద్ది. ఒక హండ్రెడ్ యూరోస్ కొట్టు, అవుట్ స్టాండింగ్ లవ్ లెటర్ రాసిస్తాను. అది తీసుకెళ్ళొచ్చే పని అయిపోద్ది.
నీ ఎదవ పోకేమాన్ బుర్రేసుకుని రాసే లెటర్తో అమ్మాయిని పడగొట్టాలా?
ఎవరో రాసిన టెక్స్ట్ బుక్ చదివి ఎగ్జామ్స్ పాస్ అవట్లా?
ఎలర్జెటిక్ ఎగ్జాంపుల్స్ చెప్పకు.
అయితే వంద ఇవ్వనంటావు.
ఇవ్వను.
నీ దగ్గర రెండు వందలు వసూలు చేస్తాను చూడు.
ఒరే నీకు స్పారో తెలుసా?
పిచ్చుక.
పిచ్చుక గూడు కట్టుకోవాలనుకోవచ్చు, తప్పులేదు. గుడి కట్టుకోవాలని ఆశపడకూడదు, తప్పు.
నువ్వు డబ్బులు ఇవ్వలేదు, తప్పు లేదు. పంచి డైలాగ్ వేసావు, తప్పు. I will show you.
పోరా.
Hi Meera.
Hi Gibbs.
నిన్ను అక్కని పిలవచ్చా?
పిలవచ్చు. ఏ?
నాకు నీలాగే ఒక అక్కుండేది, ఎప్పుడు నాకు ముద్దులు పెట్టేది. అత్తారింటికి దారేది చూసి తన దారి తను చూసుకుంది.
అయ్యో
బావా, ఈవినింగ్ పబ్కి తీసుకెళ్ళవా? గిబ్స్ గడు అక్కడేం చేస్తున్నాడు?
తర్వాత మామ ముద్దులతో పాటు ముద్దలు కూడా పెట్టేది. ఐరన్ మ్యాన్ కొనిస్తానని ఇవ్వకుండా ఐరన్ మ్యాన్ లాగా పైకి వెళ్ళిపోయింది.
Don't worry Gibbs, నేను కొనిస్తాను.
Thanks అక్క.
So cute.
ఏ నువ్వు కూడా ట్రై చేస్తావేంటి?
ఏంటా గిబ్స్ సడన్ గా ముద్దొచ్చేస్తున్నావు?
ఆగలాగా నీకు ముద్దు వస్తుంది, నేను కాదు. ఇది నా కష్టాజితం. టూ హండ్రెడ్ అవుద్ది.
డబ్బులు దేముందిరా గిబ్స్, ఇస్తాను తీసుకో.
నువ్వు గేమ్ చేస్తావు?
తీసుకోరా.
పెట్టుకో.
ఇంక చాలు. వన్ హండ్రెడ్ ఏమన్నా టూ హండ్రెడ్ లాగేసా. పిచ్చిగా గుడు కట్టిందా?
చే గిఫ్ట్స్ వాళ్ళ అమ్మకి టూ హండ్రెడ్ మెయింటెనెన్స్ ఇమ్మన్నాను, ఇచ్చావా?
మమ్మీ. ఇప్పుడే ఇచ్చాను మమ్మీ, చూసుకుంటున్నాడు. పిచ్చుకు గుడి కట్టిందా?
పోతారో రే.
హలో హాయ్ శశి, ఎలా ఉన్నావే?
వదినా, నేను శశి. బాగున్నాను వదినా.
అన్నయ్య ఇంట్లో లేడా?
ఫ్లైట్ లో ఉన్నారు, మీ దగ్గరికే వస్తున్నారు.
అవునా, ఏంటి సడన్ గా?
ఆయన సినిమాలు పిచ్చి నీకు తెలిసిందే కదా వదినా. మొన్న ఊపిరి సినిమా చూసినప్పటి నుంచి యూరోప్ వెళ్తానని ఒకటే గొడవ. చైకి చెప్పి ఆయనకి నాలుగు రోజులు అన్ని చూపించండి వదినా.
చప్పా పెట్టుకుని ఫ్లైట్ ఎక్కడం ఏంటి? ఇక్కడ నా ప్రోగ్రామ్స్ ప్రయారిటీ చెక్ చేసుకోవద్దా?
నీకంత ప్రోగ్రామ్స్ ప్రయారిటీస్ ఏ ఉంటారా?
కరెక్ట్. గేమ్.
అసలే మామయ్యది చిన్నపిల్లాడి మనస్తత్వం, పైగా నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు చూసుకుంటున్నావు అంతే, ఇంక నాకేం చెప్పొద్దు.
మమ్మీ, అది
చూసావా, నా దెబ్బ తిన్నావు, నా కడుపుకొచ్చావు. నన్ను మోసం చేసిన ఎవరు బాగుపడలేదు. చచ్చింది గుర్రే. Game game.
మీరా ఎక్కడుండేది ఫోర్ డేస్, మామయ్య ఎక్కడుండేది ఫోర్ డేస్. ఎలా?
ఇలా.
ఏందిరా నాయన. హలో, ఏ చేయి, ఎవడికి చేయి?
నేను చేయి గుర్తుపట్టారా? పోనీ ఆ పిడి గుర్తుందా?
నువ్వా?
యప్.
నీ ఫోన్ కోసం విజయ్ మాల్యా కోసం ఇండియన్ బ్యాంక్స్ ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్నాను. అమ్మాయి ఎక్కడ?
మా ఇంట్లో.
మీ ఇల్లు ఎక్కడ?
నేను చెప్పను.
అలా అనకయ్యా, మా బాస్కి అమ్మాయి నా దగ్గరే ఉందని అబద్ధం చెప్పాను. రేపు ఐదో తారీఖు అమ్మాయిని ఫ్లైట్ ఎక్కించకపోతే నా జాబ్ పోద్ది నాయన.
నీ జాబ్ నీకు ఉండాలంటే ఓ బ్యూటిఫుల్ ఐడియా చెప్తాను, వాడేసుకో.
ఏంటది?
ఈ రోజు ఇండియా నుంచి మా మామయ్య వస్తున్నాడు.
ఆ.
నువ్వు రిసీవ్ చేసుకుని ఫోర్ డేస్ టేక్ కేర్ చేయాలి.
ఏం నేను కొనపప్పలా కనపడుతున్నానా? నీ చేయను.
చేయవా?
చేయను.
అయితే అమ్మాయి సంగతి మర్చిపో.
ఒక్క నిమిషం. స్పెయిన్ లో పిడుగుపడిందంటే ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా? బాబు చేయి, అంకుల్ పేరేంటి? మామయ్యకు బదులు ఇలాంటి మరదలు వస్తే బాగుండు.
Excuse me.
Yes.
చే పంపించింది మీరేనా?
చేయి చెప్పింది మీరేనా?
Yeah, I'm Keerthi.
I'm Seenu.
I'm vodka Prasad.
Vodka కంపెనీలో పనిచేస్తారా?
సార్ వాడ్కా మాత్రమే తాగుతారు.
ఓ
చే అంతా చెప్పాడు కదా.
యా, మీ దగ్గర తన నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే అన్ని చెప్తా అన్నాడు. నెంబర్ చెప్పండి.
నువ్వు నంబర్ అడిగితే ఇవ్వద్దని చేయి బాబు ఇన్స్ట్రక్షన్. నా ప్రోగ్రామ్ అంతా కీర్తి డిజైన్ చేస్తుంది.
నువ్వే మిషన్లు కుట్టుకునే వాళ్ళ ఉన్నావు, మళ్ళీ నీకు డిజైన్ రా?
Keerthi, note this point.
Sir.
ఆ, చేసి
చేయి బాబు దృష్టికి తీసుకెళ్ళాలి.
Yes sir.
Joke చేసే సార్.
సార్ జోకులకి నవ్వరు.
ఏ కాళ్ళు చేతులతో పాటు దవడలు కూడా పడిపోయా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సెన్స్ లేదా అసలు? సార్ ఎవరో తెలుసా?
కీర్తి, సీను నాకు నచ్చాడు, కల్మషం లేదు, బోళా మనిషి. ప్రోగ్రామ్ చెప్పు.
నువ్వు సిక్స్ ఓ క్లాక్ లేవాలి, సార్ని ఎయిట్ ఓ క్లాక్ లేపాలి.
ఈ టూ అవర్స్ ఏం చేయాలి?
ముందు రోజు స్పాంటేనియస్ గా సారే చెప్తారు.
ఓ.
ఎయిట్ ఫిఫ్టీన్ కి పేపర్ చదివి వినిపించాలి. ఎయిట్ థర్టీకి బాత్రూమ్ కి వెళ్తారు. టెన్ థర్టీకి వస్తారు.
వెళ్తుంది బాత్రూమ్ కా బోర్డు మీటింగ్ కా? ఆ.
లిసన్, టెన్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ సార్ కి పెట్టాలి.
నేను తినాలా? ఆహా.
లెవెన్ ఓ క్లాక్ కి అవుటింగ్ తీసుకెళ్ళాలి.
ఏది కుక్కల్ని గాలికి తిప్పుతాం అలాగా?
కీర్తి, ఇది కూడా నోట్ చేయి, చేయి బాబు దృష్టికి తీసుకెళ్దాం.
సార్. Okay sir.
ఇంతకీ లెగ్స్ ఎలా పోయాయి?
ఆ రోజు నేను మా కూచిపూడి గారు ఎర్లీగా స్టార్ట్ చేసి లేట్ గా ఫినిష్ చేశాం. మందుమతులో మనిషి అనుకుని లారీని గుద్దేశాను సీను.
నాగు రేసరు, ఈ డ్రింకరు. ఆ లెగ్స్ తో పాటు మనిషి పోయి అంటే దరిద్రం వదిలేది.
విన్నాను సీను.
అది కాదండి, అన్ని పోయిన వాళ్ళు ఇంట్లో కూర్చోకుండా ఈ ఫారెన్ ట్రిప్లు అవసరమా అని.
నాగార్జున ఊపిరి చూసి అవయవాలు లేకపోయినా ఎంజాయ్ చేయొచ్చని మోటివేట్ అయ్యాను సీను. సీను వాడిని వదలొద్దు.
ఎవరిని?
ఆ వేలు చూపించినోడిని. చూపించి రాసుకెళ్ళి నేనేంటో చూపిద్దాం అనుకుంటే బాడీ కోఆపరేషన్ లేదు. పోనీ సీను, పోనీ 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 పోనీ.
ఆ ట్రాక్టర్ కొని తీసుకున్నారు, అరవకండి, భయం వేస్తుంది.
అదే మా కూచిపూడి గాడైతే ఫుల్ తాగేసి వాడి టిక్కీ పగల కొట్టేసేవాడు. ఎల్లు సీను, ఎల్లు ఎల్లు.
ఇంతకన్నా స్పీడ్ గా వెళ్తారండి.
క్లచ్ ఫుల్ గా తొక్కు, గేర్ మార్చు, యాక్సిలేటర్ రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, ఇంకా రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి. వదిలే
వదిలే.
నేను వదలమంది ఎక్సలేటర్, స్టీరింగ్ కాదు.
సీను, మా ఊపిరి మాయ ఎలా ఉన్నాడు?
నా ఊపిరి తీసేలా ఉన్నాడు.
ఎంత ఖర్చు అయినా నేను ఇస్తాను. మీరా నీకు కావాలంటే మా మావయ్యని జాగ్రత్తగా చూసుకో.
నేను ఆయన చూసుకుంటాను, నన్ను ఎవరు చూసుకుంటారు?
చెయ్యి బాబుకు నేనంటే ప్రాణం. ఎక్స్క్యూజ్ మీ, వన్ మినిట్ అమ్మా. సీను, సీను,
ఇక పట్టు.
ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకా చాలు.
సోడా
చాలు. ఎంత పోస్తావు? చెయ్యి బాబు ఫోన్ చేయాలా?
ఎందుకు?
మరి మంచిగా ఎవరు పెడతాడు?
పెడుతున్నా.
పెట్టు. సీను, సీను, సీను.
ఇంకేం సీను, ఇక్కడ అంత సీన్ లేదు.
ఆహా, అదిరిపోయింది. స్పెయిన్ మొత్తం తిరిగేయచ్చు.
That is beautiful.
యాక్చువల్గా నీ మాస్టర్స్ అవగానే ఇవ్వాలనుకున్నాను, అప్పుడు ఈ మోడల్ రాలేదు. Enjoy man.
Thanks dad.
చై, నువ్వు చాలా లక్కీ. నీకు గిఫ్ట్స్ ఇవ్వడానికి మీ డాడీ ఏదో ఒకేషన్ కోసం వెతుకుతూ ఉంటారు. మా డాడీ ఏ ఒకేషన్ వచ్చినా నాకు దొరకకుండా తిరుగుతారు.
బా, ఫస్ట్ ఎయిడ్ ఎవరిని తీసుకెళ్తావు?
ఏముంది, యాజ్ యూజువల్ మమ్మీ అంటాడు.
అది స్పోర్ట్స్ కార్, మమ్మీకి స్పీడ్ పడదు.
మరి వదిన తీసుకెళ్తావా?
తన కార్ పడదు.
పోనీ ప్రియాని తీసుకెళ్తావా?
అదంటే నాకు పడదు.
నువ్వే చెప్పరా మరి.
రే, ఇప్పుడు నేను నా సిచ్యువేషన్ లో ఎవరిని తీసుకెళ్తే కరెక్ట్ ఆలోచించండి రా. నా పాయింట్ ఆఫ్ వ్యూ లో చూడండి, అర్థమవుద్ది.
ఏముంది నీ పాయింట్ ఆఫ్ వ్యూ లో? బౌచి కుక్క.
మీరానా?
అర్థమైంది.
కానీ ఇంట్లో ఎవరికి అర్థం కాకూడదు. ఇది ఇండియా పాకిస్తాన్ కంటే పెద్ద సమస్య. యుద్ధం చేయడం ఈజీ, కానీ లేడీస్ హ్యాండిల్ చేయడం చాలా కష్టం. వాళ్ళ ఈగో యురేనియం బాంబ్ కంటే పవర్ఫుల్.
ప్రాబ్లం అర్థమైంది, సొల్యూషన్ ఏంటి చెప్పు.
ఎవరు ఫీల్ అవ్వకుండా చిట్టీలేస్తాం, అన్నిటి మీద మీరా పేరే రాస్తాం.
అందరూ రాంగ్ చేసారేంటి? కొడతారా?
మమ్మీ, కార్లో ఫస్ట్ టైం లేడీస్ ఎక్కించుకుంటే మంచిది కదా?
కదా.
అలాగని ఒక నెక్కించుకునే మిగతా లేడీస్ అందరు ఫీల్ అవుతారు కదా.
కదా.
అందుకని టూ సీట్లో అందరిని ఎక్కించుకున్నాం కదా.
కదా.
అందుకే చిట్టీలేసి ఫిక్స్ చేసాం అనుకో, ఎవరు ఫీల్ అవ్వరు కదా.
కదా.
కదా. రే గిబ్స్,
అరే గిబ్స్, ఎక్కడ?
గిబ్స్
వాళ్ళ మమ్మీ పిలిచిందని వెళ్ళాడు. ఇది నీకు ఇమ్మన్నాడు.
మళ్ళీ
mummy, నీ గోల్డెన్ హ్యాండ్స్ తో ఓ స్లిప్ చెప్తాను.
నేనెందుకు నాన్న, వేరే ఎవరితోటైనా తీయించొచ్చు కదా.
నువ్వు తీస్తే నీ పేరు వస్తుందని.
సరే.
నీ పేరే వచ్చిందా? నీ పేరు వచ్చింది కదా, నాకు తెలుసు నీ పేరు వస్తుందని. ఏంటి మమ్మీ ఫేస్ ఎలా పెట్టావు? నీ పేరు రాలేదా? సారీ మమ్మీ, ఎవరి పేరు వచ్చింది? నీ పేరా?
అదేంట్రా షాక్ అయ్యా, రాదనుకున్నావా?
చిచి చి, భలేదాని మమ్మీ, నీ పేరే రావాలనుకున్నాను, లక్కీగా అదే వచ్చింది, అందుకే షాక్ అయ్యాను. మమ్మీ చూసావా వీళ్ళందరూ ఎడలేక ఎలా నవ్వుతున్నారు?
అది ఏడుపు నీకెలా తెలుసురా?
మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది అనుకో, ఏడుపే కదా వస్తుంది.
కరెక్టే. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
బెస్ట్ ఆఫ్ త్రీ తీద్దాం.
సరే సరే, వెద్దాం.
వన్ మినిట్, ఇదిగో. మళ్ళీ నీ పేరా?
ఇది ఏడుపా నవ్వా?
నవ్వు మమ్మీ, మళ్ళీ నీ పేరు వచ్చింది కదా, అందుకే నవ్వు వచ్చేసింది.
ఏమైనా గిఫ్ట్స్ గడికి నేనంటే చాలా ప్రేమరా, అందుకే అన్ని చీట్ల మీద నా పేరే రాశాడు.
ఏడ్చాడు యదవా, ఆడికి ఐడియా ఇచ్చింది నేను మమ్మీ.
అనుకున్నాను, కానీ సారీరా, నేను రావట్లేదు.
ఏ?
నాకు స్పీడ్ పడదు, పైగా అది స్పోర్ట్స్ కారు.
ఎక్కడ విన్నట్టుంది.
పోనీ సురేఖని తీసుకెళ్తావా?
నా కార్ పడదు.
ప్రియాని తీసుకెళ్ళు.
నాకు వాడంటే పడదు.
పిలుస్తున్నా చూడు బా.
సరే, మీరని తీసుకెళ్తావా?
కూర్చో mummy.
Jai, one second. First ride కి మమ్మీని తీసుకెళ్లాలనే ఇంటెన్షన్ నాకు బాగా నచ్చింది. ఎవరూ హర్ట్ కాకుండా క్యూట్ గా డీల్ చేశా. I'm very much impressed.
Thank you.
Bye.
Sorry mummy, నీకు చెప్దామంటే అసలు మీరా నా గురించి ఏం ఫీల్ అవుతుందో నాకు తెలీదు.
నీకేంట్రా, ఎవరికైనా నచ్చుతా. లేట్ చేయకుండా వెళ్ళి చెప్పే.
Thanks మా.
ఓహో,
ఏం చూస్తున్నావు?
నేనేం చూడలేదు.
నువ్వు చూసావు, అది నేను చూశాను.
అరే ఏం చూడలేదు అంటున్నా కదా.
నువ్వు చూసావు, ఒప్పుకో.
అంటే టవర్ ని చూస్తుంటే నీ బ్యాక్ అడ్డొచ్చింది.
Don't act smart.
Keerthi, Keerthi, Keerthi,
Seenu, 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 Seenu.
ఏంటే సీను సీను అమ్ముతూ నడుస్తావు?
వెళ్ళిపోదాం సీను.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతావు? తీసుకొచ్చిందా దొబ్బుతావు. ఓ చోట కుదురు కూర్చోలేవా?
మనసు వెళ్లే చోటుకల్లా మనిషి వెళ్ళలేడు సీను.
వెళ్ళపోతే చచ్చిపోవా? మమ్మల్ని ఎందుకు చంపుతావు? ఏదో ముళ్ళ పంది చుట్టూ ముంగిసి వేసుకుని కుర్చీ కోసం గేదె సీను సీను నడుస్తావు.
ఆయన గురించి ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు? ఇడియట్.
కీర్తి, కీర్తి, ఏంటయ్యా సీను?
సీను, సీను. నువ్వు కీర్తిని లవ్ చేస్తున్నావు కదూ?
ఇవన్నీ మిడుగుట్లు వేసుకుని బాగానే అబ్జర్వ్ చేస్తున్నావు.
యాజ్ ఫర్ my observation, కీర్తి కూడా నిన్ను ప్రేమిస్తుంది.
ఏంటో మరి ఎందుకు కొట్టింది?
ప్రేమిస్తుంది కాబట్టి కొట్టింది.
అవునా?
Daddy beats you because he loves you. ఆడపిల్ల ప్రేమిస్తుందని అంతకంటే ఎలా చెప్తుంది సీను? నా మీదున్న రెస్పెక్ట్తో, నీ మీదున్న చనువుతో, సొసైటీ మీదున్న భయంతో తప్పు చేస్తే రెండు దెబ్బలేసి మందలించింది. కలిసి బతకాల్సిన వాళ్ళు కరెక్ట్ చేసుకోవడంలో తప్పులేదుగా సీను. ఫ్లవర్స్ తీసుకెళ్లి తన ముందు నీల్ డౌన్. నన్ను తిట్టు, పడతాను. కుట్టు, భరిస్తాను. చీకొట్టకు, తట్టుకోలేను. ఇదే టోన్లో చెప్పు. హైగా చెప్పకు, ఇరిటేట్ అవుద్ది. లోగా చెప్పకు, కన్ఫ్యూజ్ అవుద్ది. నాలా మంద్రస్వరంతో జనరంజకంగా చెప్పు, వర్కౌట్ అవుద్ది.